చంచలమ్మ పల్లవిని ఇంట్లో ఉన్న వాళ్ళందరి దగ్గరికి తీసుకొని వచ్చి చెప్పు, ఇకనైనా నిజం చెప్పు, లేదంటే నేనేం చేస్తానో నాకే తెలియదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చంచలమ్మ మాత్రం నువ్వు నిజం చెప్తావా లేదంటే నన్ను నిజం చెప్పమంటావా, మర్యాదగా చెప్పు, ఇకనైనా నువ్వు ఏమేమి చేసావో అన్నీ నిజం బయట పెట్టు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి మాత్రం చాలా కోపంగా చంచలమ్మ వైపు చూసి, ఏంటి మీరు ఎక్కువ మాట్లాడుతున్నారు, మీ హద్దుల్లో మీరు ఉండి మాట్లాడండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఏ మాట అదుపు, మాట పొదుపులో పెట్టుకొని మాట్లాడు అని చెప్పేసి అయితే చంచలమ్మ పల్లవిని చూసి మాట్లాడుతుంటుంది. నన్ను బెదిరించడానికే నీకు ఎంత ధైర్యం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోయి చంచలమ్మ వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న కమల్, ఏంటేంటి చేసావే, ఈ ఇంట్లో ఎన్ని కుళ్ళులు ఎన్ని కుతంత్రాలు చేసావు, మమ్మల్ని అందరినీ ఇంత మోసం చేస్తావా అని చెప్పేసి అయితే పల్లవిని చాలా గట్టిగా తిడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య కూడా, ఇంతవరకు ఎంతో మంచిదానివి అనుకున్నాను, కానీ నువ్వు ఇలాంటి దానివని అస్సలు అనుకోలేదు పల్లవి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, అయ్యో ఇప్పుడు వీళ్ళందరికీ నేను చేసినవన్నీ తెలిసిపోయాయే అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ మామయ్య అక్కడికి వచ్చి, ఏంటమ్మా ఇంతవరకు ఇన్ని కుళ్ళులు ఇన్ని కుతంత్రాలు నీ మనసులో పెట్టుకొని ఇవన్నీ చెయ్యడానికి నీకు సిగ్గుగా లేదు, నిన్ను ఎప్పుడు మా ఇంట్లో ఒక దానిలాగానే చూసేవాళ్ళం, కానీ నువ్వు మాత్రం వేరేగా మా అందరినీ విడగొట్టాలని చూస్తావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న కమల్ మాత్రం, నీలాంటి ఆడదాయి మా ఇంట్లో ఉండడానికి వీలు లేదు, మర్యాదగా బయటకు పోవే అని చెప్పేసి అయితే పల్లవిని ఈడ్చుకుంటూ బయటకు వెళ్ళిపోతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.